ప్రభుత్వం ఆ కోతులను కూడా పట్టించి అడవుల్లో వదిలేయడానికి కూడా మరి చర్య తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే మూడవది కూడా ఇలా చెత్త డంపింగ్ ఉండడం వలన ఆ చెత్త డంపింగ్ పొగ మొత్తం ఊరు మీద పడి ఆ ప్రజలందరూ కూడా ఉక్కిరి బిక్కిరి అయిపోతా ఉన్నారు. దోమలు వస్తున్నాయి, ఈగలు వస్తున్నాయి, కుక్కలు వస్తున్నాయి. మొత్తం కూడా ప్రజల ప్రజలపైన మొత్తం అనారోగ్యం పాలయ్యి రోగాల పాలైన పరిస్థితి ఉంది. ఇంటికి ఒక మనిషికి రోగం వచ్చేటువంటి పరిస్థితి ఈ గ్రామంలో ఉన్నది. కాబట్టి ఆ చెత్త డంపింగ్ అనేటువంటిది కూడా ఇక్కడికి వెళ్ళి పూర్తిగా తొలగించాలి. మరి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎలక్షన్ల ముందర చెప్పిండు, ఆయన నేను మంత్రిని కాగానే నేను తొలగిస్తాను. మరి ఏమైంది? రెండేళ్ళు అయింది, ఇంకా ఎక్కువ చెత్త నల్గొండ పట్టణం మొత్తం సుమారు నాలుగు వందల ఐదు వందల ట్రాక్టర్ల చెత్త తెచ్చి అక్కడ పోయడం వలన చాలా దుర్గంధం అవుతున్నది. చాలా వరకు ప్రజల ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి. కాబట్టి వెంటనే చెత్త డంపింగ్ కేంద్రాన్ని తొలగించాలి. లేని పక్షంలో సందనపల్లి కానీ అట్లాగే రామారం కానీ ఈ గ్రామాల ప్రజలు ఖచ్చితంగా మరి పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేస్తారు, ధర్నాలు చేస్తారు. రేపు రాబోయే ఎన్నికల్లో కూడా మీ గుణపాఠం చెప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాం.